నమస్తే అండి అందరికీ. స్త్రీ పురుష వశీకరణ మంత్రం, అలాగే స్త్రీలు పురుషులను కానీ, పురుషులు స్త్రీలను కానీ ఈ యొక్క మంత్రం ద్వారాగా వశీకరణం చేసుకోవచ్చు. ముందుగా విషయంలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే మా యొక్క ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా యొక్క వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చినట్లయితే లైక్ కూడా చేయండి. వశీకరణ మంత్రం. కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రస్స మాత్ర స్థిత మూలే తస్ర స్థిత మధ్యే గృహాన్సుత కక్షౌతు సాగర సర్వే సప్తదీప వసుంధర ఋగ్వేదోంథ యజుర్వేద సామవేదోద్ధరణ గహెంచ కలేశాము సమాత్రిత అనేటువంటి యొక్క వశీకరణ మంత్రాన్ని, వశీకరణంలో అనేక విధాలుగా ఉంటాయి, 99 రకాలుగా ఉంటాయి. మనకు సులువైన పద్ధతిలో కేవలం 3 రోజుల్లోనే ఎవరైనా సరే, మన బద్ధ శత్రువులైనా ఎంతటి మొండివారైనా సరే మన మాట వినేటట్టు చేసుకోవడానికి ఈ యొక్క మంత్రాన్ని ఉపయోగించి వాళ్ళని మనం వశపరుచుకోవచ్చు. వశీకరణంలో విడిపోయిన ప్రేమికులు కానీ, భార్యాభర్తలు కానీ, అలాగే దూరంగా ఉండి ఎన్నటికీ మాట్లాడలేని వాడు కూడా ఈ యొక్క వశీకరణ మంత్రం ద్వారాగా కేవలం 3 రోజుల్లోనే వాళ్ళు వశపరుచుకోవచ్చు. వశీకరణ మంత్రాన్ని ఉపయోగించే ముందు ఈ యొక్క కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. వాటిని అనుసరించి ఈ యొక్క మంత్రాన్ని ఉపయోగించి వశీకరణం చేసుకోవచ్చు. అలాగే చాలా మంది మేము యూట్యూబ్లో చూసి చాలా డబ్బులు పోగొట్టుకున్నామని చెప్తున్నారు. అలాంటి వాటికి పాల్పడకండి, దయచేసి గమనించండి. అలాగే మా యొక్క ఈ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క వీడియో మీకు ఉపయోగపడుతుందని మేము ఖచ్చితంగా కోరుకుంటున్నాం.
వెలుగాయ నమ, జ్యోతి మంత్రాయ నమ.